ప్రెస్ మీట్ పెట్టి అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, ఇక్కడికి వస్తే చూసుకుందాము అంటే ఫ్యాక్షనిజాన్ని పక్కన పెట్టే మీ నాయకుడు కావచ్చు, మా నాయకుడు కావచ్చు, ప్రజల్లోకి పోతా డెవలప్మెంట్ చేద్దామని చెప్పి చెప్తున్నారు. నువ్వు ఈరోజు కొత్తగా వచ్చి వెల్దుర్తిలో ఈటికి రా చూసుకుందాం, ఆటికి రా చూసుకుందాం అంటే ఏంది ఇది, సమంజసమేనా? మనం నాయకులమై ఉండి ప్రజల్లోకి పోయి ప్రజలకి బాగు చేయాలా, పథకాలు అందించే పని మనది నాయకులయంగా. ఆటికి రా చూసుకుందాం, ఈటికి రా చూసుకుందాం అనేది ఏంది? సభ్యత సంస్కారం ముందు నీ నుంచి రాని. ఆడ నిన్న మా నాయకుడు అన్న మాటలకి అధికారులకు చెప్పినారు, నీళ్ళు గ్రామాల్లో అభివృద్ధి లేదు అని చెప్పి అంటున్నారు. మా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మేము 50 లక్షల సీసీ రోడ్లు టౌన్లోనే వేసినాం. 50 lakhs roads మీరు ఇన్కంప్లీట్ చేసిన రోడ్లన్నీ మేము వేసినాం. అదే వెల్దుర్తి మండలాన్ని వరకు వస్తే 2.5 కోట్ల రోడ్లు వచ్చినాయి. ఇంకెక్కడ అభివృద్ధి లేదు, మీకు కనిపించట్లేదా? నీళ్ళ విషయం ఎవరు సర్పంచ్, ఎవరు చేయాలా? అధికారం వచ్చిన తర్వాత పనులు చేయమని చెప్పి చెప్తారే కానీ మేమే చేయాలని చెప్పి ఎవరు అడుగుతున్నారు మిమ్మల్ని? అది లేదా మీకు తెలివి లేదా? గ్రామ అభివృద్ధి కోసం, వెల్దుర్తి మండల అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు కానీ మాలో గ్రూపులు లేవు. మేమందరం కలిసికట్టు ఉన్నందుకే మాకు మెజారిటీ వచ్చింది. వెల్దుర్తిలో 500 మెజారిటీ తీసుకురాగలిగినాం. ఆ 500 మెజారిటీని ఇంకా పెంచుకోవడానికి చూస్తున్నాం. గ్రూపులు ఇవన్నీ ఏం లేవు, అందరం రెండు గ్రూపులు, 3 గ్రూపులు, 4 గ్రూపులు మీ దగ్గర ఉన్నాయేమో ఆ గ్రూపులు. అందరం కలిసే మాట్లాడుతున్నాం, కలిసే ఉన్నాం, కలిసే పనులు చేస్తున్నాం, కలిసే ఆ మెజారిటీ తెచ్చుకున్నాం. మీరు కూడా కలిసి ఇప్పుడు కలిసిన, ఇంతవరకు కలవలేదు కదా, మీరు ఇప్పుడు కలిసినారు, ఇప్పుడు తెచ్చుకోండి మెజారిటీ. నెక్స్ట్ వస్తున్నాయి కదా స్థానిక సంస్థల్లో. సో అట్లా మాట్లాడడం పద్ధతి కాదు, జాగ్రత్తగా మాట్లాడండి. మీరు మీ పద్ధతి ఇదే అనుకుంటే మా పద్ధతి కూడా మేము మొదలు పెడతాం, అంతే. మా ధ్యేయం అభివృద్ధే. మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూడా ఇప్పుడు మొన్న వేసిన సీసీ రోడ్లకి ఇప్పుడు బిల్లులు పడుతున్నాయి. వచ్చే నెలలో మళ్ళీ పోయినసారి ఎట్లయితే 3 కోట్లు 4 కోట్లు తెచ్చినారు, ఈసారి 5-6 కోట్లు తెచ్చి గ్రామ గ్రామాన సందు సందుల్లో మీ బండ్లు కూడా తిరిగేలాగా వేస్తాం సీసీ రోడ్లు. అదే వాటర్ సమస్య అంటున్నారు కదా, ఒక 2-3 నెలలు టైం ఇవ్వండి, వెల్దుర్తిలో వాటర్ సమస్య లేకుండా మాకు మీరు 5 ఏళ్ళు ఉన్నారు కదా, 5 ఏళ్ళ నుంచి ఏం చేసినారు మరి?
సర్పంచ్ మీరే, జెడ్పీటీసీ మీరే, ఎంపీపీ మీరే, ఎంపీటీసీలు మీరే. మరి అప్పుడు వెల్దుర్తిలో 2 రోజులకు 3 రోజులకు నీళ్ళు రావాలని తెలీదా? ఈ రోజే గుర్తుకొచ్చిందే? ఇన్నేళ్ల నుంచి చేయండి. సో అందుకని నోరు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని మాట్లాడితే మేము కూడా మర్యాద ఇస్తాం. లేదు మా పద్ధతి ఇదే, మేము ఇట్లే చేస్తామంటే మా పద్ధతి కూడా చూపిస్తాం. ఇది.